మార్నింగ్ టైం టిఫిన్ చేసేటప్పుడు చాలా హడావిడి ఉంటుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ టిఫిన్ చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. పూరీల్ని ఎక్కువ కష్టపడకుండా ఒక్కరే ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పూరీ పిండిని ఇలా పెద్ద పెద్ద ముద్దలుగా చేసి పెట్టుకుని ఒక్కొక్క ముద్దని పెద్ద చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీలాగా రోల్ చేసుకున్న తర్వాత దీనిపైన మన ఇంట్లో ఉన్న ఏదో ఒక గిన్నె మూతని తీసుకొని దాన్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి కావాల్సిన పూరీలు ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఒక్క దాంట్లోని మనకి 4-5 పూరీలు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకి కావాల్సిన అన్ని పూరీలని ఇలా కావాల్సినట్టుగా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఈ పూరీలని ఈజీగా కాల్చుకోవచ్చు. మనకి చాలా బాగా పొంగుతాయండి. ఈ పూరీలు కూడా రౌండ్గా వస్తాయి, ఇంకా పూరీలు మంచిగా పొంగుతాయి. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.